దేవునితో కూడా అనే వాక్య భాగములో ఒక్కో క్యారెక్టర్ని గూర్చి, అక్కడ జరిగే సంభవాల గూర్చి కొంచెం కొంచెంగా విపులంగా చెప్పుకుంటూ వస్తున్నాం. అందులో ప్రత్యేకించి ఈరోజు ఆదికాండము పుస్తకము ఇరవై ఆరవ అధ్యాయములో ఒక సంభవం ఉంది. నాకీ బైబిల్లోనే పాత నిబంధనలో ఎంతో నచ్చిన కపుల్స్ అని చెప్పినట్లయితే ఇస్సాకు రెబ్కానే. అందరికీ ఇష్టమే వారు, నాకు బాగా ఇష్టం. అందులోనూ రెబ్కా యొక్క గుణాతిశయములను నేను అధికముగా ధ్యానించే కార్యముగా ఉంది. ఈ రెబ్కాకి ఆత్మీయ సత్యము ప్రకారం సంఘానికి సూచనలు అనేకములున్నాయి. అయితే ప్రత్యేకించి ఈ లోకానుసారంగా చూస్తున్నప్పుడు ఈ రెబ్కాకు ఇస్సాకుకు మధ్య ఉన్న అనుబంధం ఎటువంటిదిగా ఉంది, వారి మధ్య ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ ఎంతో అపరిమితమైంది. అది ప్రత్యేకించి ఇరవై ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానించేటప్పుడు రెండు కార్యాలు చూస్తున్నాం. మొట్టమొదటిగా ఒకటవ వచనము నుండి ఆరవ వచనం వరకు మీరు చూసినట్లయితే ఇస్సాకు యొక్క కాలములో ఒక కరువు సంభవిస్తుంది. ఈ కరువు అబ్రహాము కాలంలో జరిగిన కరువు వలె కాక వేరొక కరువు అని చెప్పబడుతుంది. ఇదెందుకు పర్టికులర్గా అబ్రహాము కాలంలోని కరువు కాక వేరొక కరువు కాలమని చెప్పారంటే దానికి రీజనుంది, దాని గూర్చి తర్వాత చెప్తాను. ఇక్కడ ఒక కరువు సంభవించింది. అతనున్న దేశంలో ఒక భయంకరమైన కరువు. ఈ కరువు ఏర్పడిన వెంటనే ఇస్సాకు నిర్ణయం తీసుకుంటున్నాడు. అతడు అక్కడి నుండి బయలుదేరి ఐగుప్తులో అతను ఏం చేయొచ్చు, నివాసం చేయొచ్చని నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి అక్కడి నుండి ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకునొద్దకు వెళ్ళాడు. అప్పుడు సమస్య వచ్చినప్పుడు అతను ఐగుప్తునకు వెళ్లాలని ఆలోచించాడు. అయితే దేవుడు చెప్తున్నాడు, అలా కాదు, నీవు ఇక్కడే నివసించు అని చెప్తున్నాడు. ఏంటి కారణం? ఇస్సాకు కాలంలో ఒక గొప్ప కరువు. ఈ కరువుకు ముందు అబ్రహాము కాలంలో ఒక కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు అబ్రహాము ఐగుప్తునకు వెళ్తున్నాడు. ఐగుప్తునకు వెళ్లి అతను రిటర్న్ అవుతున్న దారిలో హాగరు అతనికి ఇవ్వబడింది ఫరో మూలంగా. ఈ హాగరు మూలంగా వచ్చిన ఇష్మాయేలే ఎన్నో గొప్ప సమస్యలకు కారణమైనట్టుగా మనము చూస్తూ ఉన్నాము. అటువంటి పరిస్థితి తలెత్తకూడదు అన్నందుల కొరకై ఇస్సాకుతో దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఈ దేశంలోనే ఉండు, ఈ దేశములో నీతో కూడా ఉండి నిన్ను ఆశీర్వదించేదను అని మూడవ వచనంలో చెప్తున్నాడు. పలు సమయాలలో మన జీవితంలో ఇటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. మొదటిగా కరువు అంటే ఎదురు చూడనిది, నేచర్. ఇటువంటిది మనం ఎదురు చూడలా, మనమొకటి నిర్ణయించి చేస్తున్నాం, మనకు తెలియకుండా ఇది జరుగుతుంది. దీనికి మనం ఎవరిని కారణం చూపించలేం. అనేకుల యొక్క జీవితంలో ఇలాగే ఉంది. భర్తలైన వారు పలు సమయాలలో ఇటువంటి సమస్యల గుండా వెళుతూ ఉన్నప్పుడు వారు మంచి విధంగానే చేస్తున్నారు. అయితే వారు చేస్తున్న ఆ వ్యాపారం నష్టంలో ముగిస్తుంది. కొన్నిసార్లు మన ఊర్లో ఒక సామెత చెప్తారు, ఉప్పు అమ్మడానికెళ్తే వర్షం వస్తుంది, పిండి అమ్మడానికెళ్తే గాలి వీస్తుంది అని చెప్తారు. ఆ విధంగా మన యొక్క పరిస్థితుల్లో మీరు చూసినట్లయితే అన్నీ కూడా అగెన్స్ట్గా ఉంటాయి. మనం ఇన్వెస్ట్ చేసేది మిగతా వారు ఇన్వెస్ట్ చేశారని నమ్మి చేస్తాం, మిగతా వారికి సక్సెస్గా ఉంటుంది, మనకి ఫెయిల్యూర్ అవుతుంది. మిగతా వారికి సాధకమైన అనేక విషయాలు వారిని చూసి నిర్ణయిస్తాము, నేను చేస్తానని చెప్పి, అయితే మనకి మాత్రం అది ఫెయిల్యూర్గా ముగిస్తుంది. ఈ విధంగా పలు సమయాలలో భర్త జీవితంలో జరుగుతుంది, కుటుంబ నాయకుని జీవితంలో జరుగుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు ఈ స్థలములో రెబ్కా యొక్క నిర్ణయం ఏంటి? అదే ఎంతో ముఖ్యం. ఈ రెబ్కా యొక్క కార్యములు అద్భుతమైనవి. ఈ స్థలంలో రెబ్కా ఏ విషయాన్ని మాట్లాడిందనేటువంటిది ఏదీ లేదు. అదే మీరు కొంత మార్పుగా చూడండి. ఇటువంటి ఒక నష్టం వచ్చినప్పుడు, ప్రకృతి రీత్యా కలిగినప్పుడు యోబు భార్య యొక్క రియాక్షన్ చూడండి. అప్పుడు యోబు భార్య చెప్తుంది, దేవుని దూషించి మరణము కమ్మంటుంది. పలు సమయాల్లో ఇటువంటి ఒక పరిస్థితి ఏర్పడినప్పుడు భర్తలైన వారికి, కుటుంబ నాయకులకు ఆధారంగా ఉండవలసిన ఎంతో ముఖ్యమైనటువంటి ఒక ఆసరా ఎవరంటే, ఫస్ట్ ఎవరంటే భార్యయే, కుటుంబ నాయకురాలే. పలు సమయాలలో భర్తలు ఆశీర్వాదంగా ఉన్నప్పుడు ఆ ఆశీర్వాదాలు పంచుకుంటున్నాం. పలు సమయాలలో ఆ ఆశీర్వాదం యొక్క సంతోషమును మనం పంచుకుంటున్నాం. అదే సమయంలో నష్టం వస్తున్నప్పుడు ఆ నష్టాన్ని ప్రత్యేకమైన రీతిలో భర్త భుజాన వేసేస్తూ ఉన్నాం. దాని పర్యవసనం ఎలా ముగిస్తుంది? పలు సమయాలలో భర్తలు దీని మూలంగానే డిప్రెషన్కి వస్తున్నారు. దీని మూలంగానే వారు స్ట్రెస్లోనికి వెళుతున్నారు. ఈ డిప్రెషను, స్ట్రెస్సు ఏ స్థాయికి వెళుతుందని అడిగినట్లయితే శరీరము దెబ్బతిని వ్యాధికి లోనై పలు భర్తలైన వారు తమ హృదయంలో ఉన్నది బయటికి చెప్పేదే లేదు. నిజముగా వారి హృదయంలో నుండి బయటికి చెప్పరు. స్త్రీలు అధికపక్షంగా మాట్లాడతారు, అందువల్ల హృదయం కొంత తేలికవుతుంది. అయితే పలు సమయాలలో పురుషులు లోలోపల దిగమింగుతుంటారు. ఎవరికి చెప్పినా వారికొక ప్రక్క చెప్పడం సిగ్గు, చెప్తే వారికి కొంత అవమానం కూడా, చెప్తే దానికి మిగతావారు తమను గూర్చి ఏమనుకుంటారనే భయం వేరే. ఇవన్నీ కూడా చేరి లోనున్నది ఏమాత్రము కూడా బయటికి చెప్పకుండా, నా పిల్లల భవిష్యత్తుకి నేనేం చేస్తా, ఫీజు కట్టడానికి నేనేం చేస్తా, అలా వారు చెప్పకుండా ఉంటారు. కొందరు పురుషులను చూస్తే అనేకులు మాట్లాడకుండా అలాగే కూర్చుని ఏదో చూస్తుంటారు, ఆలోచిస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్నవారు ఏం చెప్తారంటే, ఆయన అలాగేనండి, ఎవరితోనూ మాట్లాడడు అని అంటారు. వాస్తవం ఏంటంటే అతను ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉన్నాడు. అందరూ సంతోషంగా లోన కూర్చుని మాట్లాడుతున్నారు, పిల్లలు కూర్చుని జాలీగా మాట్లాడుతున్నారు. అయితే ఈయన మాత్రం ఏం చేస్తాడంటే వరండాలో కూర్చుని ఏదో ఆలోచిస్తుంటాడు. ఏంటి కారణమై ఉంటది? ఎప్పుడైనా మీరు అడిగి చూడండి. పలు సమయాల్లో ఏమనుకుంటామంటే, ఆయన ఊరికనే కూర్చునున్నాడు, ఆయన ఎవరితోనూ ఏది మాట్లాడడు, మనుషులతో కలవడు, ఆయన ఎవరితో కూర్చుని మాట్లాడే ఇష్టం లేదంటాం. లేదు, అటువంటి వారిలో కొంత సమస్య ఉంటుంది. అందరూ అలాగే ఊరికినే కూర్చోరు. తొంభై శాతం మంది ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఆ యోచన అధికపక్షం ఏదై ఉంటదంటే కుటుంబాన్ని గూర్చుంటది. ఏం చేయబోతాం, అదిను ఇటువంటి కాలఘట్టములో వారు ఎంతో అధికంగా ఆలోచిస్తూ ఉన్నారు. కొంతమంది భర్తలైతే సూసైడ్ చేసుకుని చనిపోయారు. చూసినట్లయితే గొప్ప గొప్ప వ్యక్తులు సూసైడ్ చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే, ఒక వ్యక్తి ఇలాగే రాసి చచ్చిపోయాడు, ఇక నా పిల్లల భవిష్యత్తు మోసంగా ముగిస్తుంది, ఆ భవిష్యత్తులో నా పిల్లలు అవస్థపాలు కావడం నా కంటితో చూడనే చూడలేను, నన్ను నేను ముగించుకుంటున్నాను అని చచ్చిపోయాడు. ఎందుకు నేను ఇది చెప్తున్నాను? ఇండ్లలో ఉండేటువంటి భర్తలైన వారు ఒక భద్రతా వలయం వంటి వారు. వారు మనకి పలు కార్యాలు చేస్తున్నారు. అదే సమయములో ఇటువంటి పరిస్థితుల్లో వారికెంతో ప్రాముఖ్యముగా ఆధారముగా ఉండవలసింది ఫస్ట్ కుటుంబమే. కుటుంబముగా కూర్చుని మాట్లాడాలి. మీరు కూర్చుని భర్తతో మాట్లాడాలి. వసతులు తగ్గితే ఏంటి? మనం ఒక కాలంలో బాగా తిన్నవారమే, ఇప్పుడు రేషన్ బియ్యం తింటే ఏమిటి? మనం కూర్చుని సంతోషంగా తిందాం. నేను చెప్తాను, ఈరోజు బాగా వసతులతో తులతూగే అన్ని కుటుంబాలు అలాగే బార్న్ విత్ సిల్వర్ స్పూన్ అనేది కాదండి. ఒక కాలంలో బాగా కష్టపడి ప్లాట్ఫామ్లో కూర్చుని అలా రేషన్ బియ్యం తెచ్చుకుని తిన్న అనేక మంది అలా కష్టములో ఒకటిగా ఉన్నటువంటి కుటుంబమే ఈరోజు ఆశీర్వాదములు ఒకటిగా కూర్చుంది, సంతోషంగా ఉన్నారు. ఆ యొక్క కష్టములో ఉపద్రవంలో ఆ ఒకటిగా సహించే తన్మయం వస్తే ఆశీర్వాదం వచ్చినప్పుడు అది ఒకటిగా మనం అనుభవించగలం. పలు సమయాలలో ఆ కష్ట సమయాలలో కుటుంబ నాయకుని మనం వేరుగా వదిలేస్తున్నాం. కొన్ని గాయపరిచే మాటలు మాట్లాడతాం, కొంత హృదయాన్ని నొచ్చుకునేలాగా మాట్లాడతాం. అలా మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆ మాట ఒకవేళ చెప్పిన మీరు మరిచిపోతారు, అయితే అతని హృదయంలో ఉంటూ ఉంటుంది. అది అతను తీసుకుని పనిచేస్తాడు. పరిస్థితులు మారతాయి, ఆశీర్వాదం వస్తుంది, బాగొస్తుంది. అయితే మీరు చెప్పినటువంటి మాట ఉంది కదండి, చివరి వరకు నిలుస్తుంది. ఆ ఆశీర్వాదంగా నిలుచుని మీరు సంతోషంగా ఉన్నటువంటి కాలంలో కూడా ఆ భర్త చెప్తాడు, ఒక కాలంలో నీవు కూడా హేళనగా మాట్లాడావు కదా అని అంటాడు. ఈ మాట నిలిచి ఉంటుంది. అనేక కుటుంబ నాయకురాలు చేసేటువంటి తప్పు ఇక్కడే ఉంది. ఆలోచించండి. యోబుతో ఆమె ఒక మాట చెప్పింది, దేవుని దూషించి మరణం కమ్మని చెప్పింది. అయితే ఒకరోజొచ్చింది, యోబు ఆశీర్వదించబడ్డాడు, రెండంతలు ఆశీర్వదించబడ్డాడు. ఆ ఆశీర్వాదంలో తన భార్య కూడా ఉంది. ఎందుకంటే మరలా యోబుకు పది మంది పిల్లలు కలిగారు. సో ఆవిడ కూడానే ఉంది. అయితే యోచించండి, ఈనాటి వరకు ఆమెను చెప్పేప్పుడు దేని గురించి అధికంగా చెప్తాం? ఆమె కష్టంలో ఉన్నప్పుడు కూడా ఉందని చెప్తున్నామా? లేక యోబునకు మరలా పది మంది పిల్లలను కనిందని చెప్తున్నామా? దేని గురించి అధికంగా చెప్తున్నాం? యోబు యొక్క భార్య అతనిని చూచి దూషించి మరణము కమ్మని చెప్పింది. ఆ మాట నిలిచింది చూడండి, చివరి వరకు నిలిచింది. అదే నేను చెప్తూ ఉన్నాను. పరిస్థితుల్లో ఉపద్రవం గుండా కష్టములో ఉన్నప్పుడు మీరు భుజము తట్టిన వారైతే, మీరు ఆదరించి మాట్లాడితే, ఎందుకు భర్తలు పలు సమయాలలో స్నేహితులను వెతికెళ్తున్నారంటే, మీరు చెప్తారు కదా, ఎవడు చూసినా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. ఎందుకు ఆ పరిస్థితి తెలుసా? వారికి అటువంటి సిచ్యువేషన్ వస్తున్నప్పుడు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫ్రెండే చెప్తాడు, పర్వాలేదురా చూద్దాంలే, అడ్జస్ట్ చేయొచ్చు, పరిస్థితి మారుతుందంటారు. అక్కడ ఆ స్నేహితుడు సహాయం చేస్తున్నాడు లేదన్నది రెండవది. అతను చెప్తున్న ఆ మాట ఆదరణగా ఉంది. ఎందుకు దేవుడు భార్యనిచ్చాడు? ఎందుకు కుటుంబాన్నిచ్చాడు? వారు వేరుగా ఉండటం మంచిది కాదు. మనమీద పెళ్లి చేసుకోకుండా వేరుగా ఉండడం మాత్రం మంచిది కాదనుకుంటాం. పెళ్లి చేసుకుని వేరుగా ఉండడం కూడా మంచిది కాదు. ఒక అబ్బాయి రూములో ఒంటరిగా తాళం వేసుకుని కూర్చుని ఉన్నాడంటే ఏదో ఒక సమస్య. ఒక అమ్మాయి రూము లాక్ చేసుకుని చీకటిలోనే కూర్చుందంటే సమస్య ఏదో అని అర్థం. ఒక భర్త ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటున్నప్పుడు అతడొక్కడే వరండాలో ఊరినే కూర్చున్నాడంటే ఏదో సమస్య. అందరూ సంతోషంగా ఉన్నప్పుడు భార్య ఏడ్చుకుంటూ ఒక ప్రక్క ఒకతే నుంచుందంటే ఏదో ప్రాబ్లం అని అర్థం. వివాహం అయిన తర్వాత వేరుగా ఉండడం మంచిది కాదు. భర్త ముఖాన్ని మీరు బాగా చూడండి. ఈ తల్లికి భార్యకు అదే వారిలో ప్రత్యేకత. కొడుకు ఇంటిలో ప్రవేశించిన వెంటనే ఆ తల్లి వెంటనే అడుగుతుంది, ఏంటి సమస్య నీకు అని అడుగుతుంది. ఎందుకంటే కొడుకు నడిచే నడకను బట్టి అతని ముఖంలో ఉన్నటువంటి విచారణ వెంటనే పసిగడుతుంది. అదేవిధంగా అనేక భార్యమనులు భర్త ఇంటిలోనికి ప్రవేశించిన వెంటనే వారు వెంటనే చెప్తారు, ఈరోజు ఆయన ముఖమే సరిగలేదు, ఎవరు ఆయన దగ్గరికి వెళ్ళొద్దు.
ఆయన నడిచి వచ్చిన ధోరణియే సరిగ్గా లేదు, కోపంగా వచ్చాడు. చెప్పులు విడిచిపెట్టిన వేగమే సరిగ్గా లేదు, ఎవరు అతని జోలికెళ్లొద్దని పిల్లల్ని హెచ్చరిస్తారు. ఆ భర్త యొక్క నడవడికలో, అతను మాట్లాడే మాటల్లో, నడకలో, అతని ఇంట్లో ప్రవేశించిన రీతిలోనే కనిపెట్టేస్తారు. అప్పుడు మీరే ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. ఏంటి పరిస్థితి, ఎటువంటి సమస్య అయినా పర్వాలేదు, మనం ఎదుర్కొందాం అని చెప్పాలి. ఇస్సాకుకు అది ఒక గొప్ప ఆశీర్వాదం. అతనితో కఠినంగా మాట్లాడకుండా తోడుగా. ఎందుకలా చెప్తున్నానంటే, రెబ్కాను గూర్చి చెప్పగలిగిన అద్భుతమైన మాటల్లో ఒకటేంటంటే, ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను అని ఉంటుంది. ఇది రెబ్కా దగ్గర ఉన్న గొప్పతనం. ఎటువంటి విచారమైనా మార్చేస్తుంది, ఎటువంటి దుఃఖమైనా మార్చివేస్తుంది. ఆ స్థలానికే మీరు నేను రావాలి. అదే కుటుంబం. ఇది మొదటిగా ప్రకృతి పరంగా జరిగేటువంటి కరువు. ఇప్పుడు నిర్ణయిస్తున్నాడు, మనం మరొక దగ్గరికి వెళ్ళి నివాసం చేద్దామని. ఇప్పుడు ఈమె కూడా ఏం చేసుంటది? భర్త నిర్ణయంతో ఖచ్చితంగా వెళ్ళుంటది. అయితే దేవుడు అతనితో చెప్తున్నాడు, లేదు వద్దు, నీవిక్కడే ఉండు. ఇప్పుడు ఇస్సాకు ఏమి కారణమని ఇంట్లో చెప్పుంటాడు? లేదు దేవుడు వెళ్ళొద్దని చెప్పాడు. కొన్నిసార్లు ఈ విధంగా ఒక పరిస్థితి మారుతున్నప్పుడు ఇంట్లో వారు ఏం చెప్తారు తెలుసా? అంతే, ఇతడు మార్చి మార్చి దేవుడు చెప్పాడు దేవుడు చెప్పాడని చెప్తూ ఉంటాడు. ఎందుకు? నేనొక నిర్ణయం తీసుకుని దేవుడు దానిని జరిగిస్తాడని తలంచి ఆ ఇంట్లో షేర్ చేయగా, దేవుని చిత్తము వేరుగా ఉన్నప్పుడు, దేవుడు వెళ్ళొద్దని చెప్పినప్పుడు భర్త దానిని అంగీకరించి, లేదు దేవుడు వెళ్ళొద్దని చెప్పాడు, మీరు దాని గూర్చి సంతోషపడాలి. నా భర్త స్వీయ చిత్తానికి లోబడక దేవుని చిత్తానికి చెవియొగ్గే ఒక నీతిమంతుడు దేవుడు నాకిచ్చాడనే ఒక నిర్ణయానికి మీరు రావాలి. మీరేమంటారు? నిన్నొకటి చెప్పారు, ఈరోజు ఒకటి చెప్తున్నారు, మార్చి మార్చి మాట్లాడుతున్నారు, మీతో కుటుంబం నడపడం కష్టమంటున్నారు. లేదండి, ఒకవేళ శరీరానుసారంగా నిర్ణయం తీసుకున్నా అది మార్చుకునే మనసుంది కదా. అనేక మంది నేను చెప్పింది చెప్పిందే అంటారు, దేవుడు చెప్పినా నేను విననంటారు. దాని ముగింపు ఎలాగుంది? ఉపద్రవానికి దారితీస్తుంది. ఇదే ఇస్సాకు తీసుకున్న నిర్ణయం చూడండి. దేవుడు చెప్పాడు, ఓకే రైట్ ఫైన్, ఇదే ఊర్లోనే ఉంటా, ఈ కరువులో ఉంటాను. మరి ఆ కరువులో ఉన్నప్పుడు అటు తరువాత మరుసటి రోజు ఇస్సాకు ఇంటిలో ఆశీర్వాదము గుమ్మరించి పడలేదు. బాగా తెలుసుకోండి, దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించుంటాడు? కరువు ఒకే రోజున మారిపోతుందా? అతనికి కావాల్సినది దేవుడు మెల్లగానే ఇచ్చుంటాడు. అంతవరకు వేచి ఉండాడు చూడండి. అదియే కూడా ఉన్నవారు చేయవలసిన ముఖ్యమైన పని. దేవుడు భర్తకు ఒక కార్యాన్ని చెప్పేప్పుడు దానికి అతను వేచి ఉన్నప్పుడు కూడా మనమేం చేయాలి? వేచి ఉండాలి. ఆ వేచి ఉండడం అన్నది ఎంతో ముఖ్యం. మనం పలుసార్లు ఏం చేస్తాం తెలుసా? దేవుడు మనకు అనుగ్రహిస్తానని చెప్పి ఉంటాడు. దేవుడు ఇస్తానని చెప్పిన తర్వాత మనమేం చేస్తాం తెలుసా? ఇంకా ఇవ్వలేదే, ఇంకా ఇవ్వలేదే అని చెప్పి ఇతన్ని ఒత్తిడి చేస్తుంటాం. అనేకసార్లు లేదమ్మా, దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు, ఎప్పుడిస్తాడు? అందరికిస్తున్నాడు, మీకు మాత్రం ఎందుకు ఇవ్వలా? ఇలా అడిగి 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 ఆ వ్యక్తికే టెంప్టేషన్. సరే, మాట్లాడకుండా ఉందామా లేక వెళ్దామా?
పలు సమయాలలో దేవుడు ఒక మాటగా ఇస్తానని చెప్తే ఆ మాటకు భర్త వేచి ఉంటున్నప్పుడు మీరు కూడా వేచి ఉండండి, అది మంచిది. రెండవది, అదే ఇరవై ఆరవ అధ్యాయంలో మరొక సంభవం జరుగుతుంది. ఇది అంతకంటే ఘోరమైంది. మొదటిదైనా ప్రకృతి. రెండవది మీరు చదివి చూడండి, ఆ పదిహేనవ వచనము నుండి మీరు చదివినట్లయితే, మమ్ములను వదిలి వెళ్ళిపొమ్మని ఇస్సాకు త్రవ్వించిన బావులన్నిటినీ కూడా వారు ఏం చేస్తున్నారు? పూడ్చివేస్తున్నారట. ఇంతకుముందు అబ్రహాము త్రవ్వించిన బావులన్నింటినీ వాడు పూడ్చేశారు. తండ్రి ఆస్తంతా కూడా ముగిసిపోయింది. అక్కడ వాక్యం చెప్తుంది, అతని తండ్రి అయిన అబ్రహాము దినములలో అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నింటినీ వాడు పూడ్చివేశారు. తరువాత ఇతను బావులు త్రవ్విస్తున్నాడు, ఆ బావులను కూడా వారు పూడ్చివేస్తున్నారు. ఒకటయింది, రెండయింది, ముందుగానే తండ్రిది పోయింది. ఇటువంటి పరిస్థితిలో రెబ్కా ఏం చెప్పుండాలి? ఈనాటి కాలంలో ఉన్న మనమేం చెప్పుంటాం? సాధారణంగా మనం ఏం చెప్తాం? ఒక బిజినెస్ ప్రారంభిస్తున్నాం, కూడా ఉన్న ఒకరు ఏమార్చుతున్నారు. సరే, ఓకే, రైట్, ఫైన్, ముగిసింది. రెండవ బిజినెస్ ప్రారంభిస్తున్నాం, రెండవ బిజినెస్లోనూ కూడా ఉన్నవారు ఏమారుస్తున్నారు. ఇప్పుడు మనమేం చెప్తాం ఆ మనిషిని చూసి? చెప్పే ఒకే మాట, మీకది లాయికే లేదు, మీకు సామర్థ్యమే లేదు, మీరందరి దగ్గర ఏమారిపోవడమే మీ పని, మీకు ఎటువంటి ఒక సామర్థ్యమూ లేదు అని చెప్పి డిస్కరేజ్ చేస్తున్నాం. పలు సమయాలలో ఈ లోకమన్నది చూసారా, ఇదొచ్చి ఒక డిపెండెంట్ లోకం. దేవుడి ఈ లోకాన్ని అలాగే సృష్టించాడు. మనుషుల దయ అనేటువంటిది ఎంతో ముఖ్యం. మనుషుల దయ లేకుండా ఈ లోకములో జీవించనే లేం. అన్నిటికీ ఒక మనిషి దయ కావాలి. ఆత్మీయ జీవితంలో ఉన్నవారికి మనిషి దయ కావాలి. ఈ మనిషి దయను మనం సెలెక్ట్ చేసేటప్పుడు కొంత కేర్ఫుల్గా ఉండాలి. అది చాలా ముఖ్యం. పలు సమయాలలో అది అనేకులకు తెలీదు. ఇప్పుడు యేసుక్రీస్తుకే మనిషి దయ అవసరమైందని బైబిల్ చెప్తుంది. అప్పుడు ఆ మనిషి దయ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మనిషి దయను కొన్నిసార్లు అందరూ కరెక్ట్గా సెలెక్ట్ చేస్తున్నారని చెప్పలేం చూడండి. అందరికీ ఆ సామర్థ్యం ఉండదు. నేనెప్పుడు చెప్తుంటాను, ఈ మనుషులను సెలెక్ట్ చేయడంలో పురుషుల కంటే స్త్రీలు ఎంతో వివేకం గలవారని చెప్తాను. అది నేను చెప్పేది వాస్తవం కూడా. ఎందుకు అలాగన్నట్టయితే, ఈ పురుషులు సాధారణంగా బాగా మాట్లాడే పురుషులందరినీ నమ్ముతారు. వారు నాలుగు మాటలు మంచిగా మాట్లాడి, కొంత పాజిటివ్గా మాట్లాడి, ఎంకరేజింగ్గా మాట్లాడి, కొంచెం ఫ్యూచర్ గురించి మంచిగా ఒక పాజిటివ్ మ్యాప్ని ఇచ్చిన వెంటనే వీరు అట్లే హండ్రెడ్ పర్సెంట్ మీరు బయట దేశాలకు వెళ్తున్నారు, మీరు ఒకే మొదటి సంవత్సరంలో ఆ సంవత్సరంలో నెలకి ఇరవై వేలు ముప్పై వేలు సంపాదిస్తున్నారు, ఒక సంవత్సరంలో బాకీ తీరుస్తున్నారు, ఇల్లు కడుతున్నారు, మీరు చూడండి ఐదు సంవత్సరాలు మీరు ఎలాగుంటారో చూడండి అన్నప్పుడు ఒక పాజిటివ్ థాట్ వెంటనే అతన్ని నమ్ముతుంది. వెంటనే బయట దేశానికి వెళ్ళడానికి ఆ ఏజెంట్ దగ్గర తీసుకెళ్లి రెండు లక్షలో మూడు లక్షలో డబ్బులు ఇవ్వడం. అయితే ఆ సహోదరులందరూ ఉన్నారు చూడండి, ఈ డబ్బంతా కూడగట్టి ఇచ్చేటప్పుడు ఆ సహోదరి చెప్తుంది, ఆ మనిషిని చూస్తేనే సరిగ్గా లేడండి, కొంచెం కేర్ఫుల్గా ఉండండి అంటది. అది ఎందువల్ల అలా చెప్తారనేది తెలీదు. అయితే వారు చెప్పిన దాంట్లో వందకి తొంభై శాతం కరెక్ట్గానే ఉంటుంది. ఎందుకు అలాగని నా అవగాహనకి నేను ఆలోచించాను. ఎందుకన్నట్టయితే వారు ఏదెనులో ఒకప్పుడు ఏమారారు.
పండు మంచిదన్నప్పుడు అది తిన్నారు. ఆ పండును తినడం ద్వారా ఆనాటి నుండి వారి జీన్ లోపల ఆ నిరోధక శక్తి వచ్చింది. ఎవరు ఏది ఇచ్చినా అది తినేది లేదు. దేనికైనా ఒకసారికి రెండుసార్లు చెక్ చేయడం. ఏ ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేది కనిపెట్టలేకపోతున్నారు. ఒక్కసారి ఏమారిన ఆ జీన్ మరొకసారి ఏమారడానికి తయారుగా లేదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈనాటి వరకు ఏ ఒక మనిషిని మనం పాజిటివ్గా చూసే వ్యక్తిని కూడా వారు నెగటివ్గా చూస్తారు. తొంభై తొమ్మిది శాతం కూడా అలాగే చూస్తారు. ఎందుకైనా కొంత కేర్ఫుల్గా ఉండమంటారు. అది తల్లి అయినా చెప్తారు, భార్య అయినా చెప్తుంది. ఆ మాట చెప్తారు. మనమది వినము. మనమట్టుకైతే అతను మాట్లాడిన మాట చెవిలో ఉంటుంది. చేసేద్దాం చూడు, అతనెంతో మంచోడు, అనేక మందికి చేశాడట, అలా ఇలా అని చెప్పి మూడు లక్షలని ఐదు లక్షలని అప్పో సొప్పో ఏదో చేసి తీసుకెళ్ళడం. ఇచ్చిన వెంటనే ఆ వ్యక్తి ఏమారుస్తున్నాడు. ఏమార్చిన వెంటనే భర్త ఆ ఏమార్పుతో ఎక్కడికొస్తున్నాడు? ఇంటికే వస్తున్నాడు. ఏ ఎందుకు ఇంటికి వస్తున్నాడు తెలుసా? ఈ ఏమార్పును నా వల్ల భరించలేకపోతున్నా, నన్ను భరించడానికి నాకు సహాయపడడానికి నా ఇల్లు ఉంది. నేనింక ఎవరి దగ్గరికెళ్ళినా కేవలంగా చూస్తారు. వేరెవరి దగ్గరికెళ్ళినా దానికి పరిష్కారం దొరకదు. నాకున్న ఒకే పరిష్కారం నా ఇల్లే. అక్కడికెళ్తే కాని అతనికి తెలుసు, నా భార్య నాలుగు మాటలు బాగా అడుగుతుంది, చెవి అప్పగించి వినలేనని తెలుసు. అయినా ఇంటికే వస్తాడు. ఎందుకు ఇంటికి వస్తాడు తెలుసా? ఏది చెప్పినా సరే నా కుటుంబం నాతో కూడానే ఉంటుంది. నాలుగు మాటలు మాట్లాడినా సరే నా కుటుంబం నాకు తోడుగా ఉంటది. కారణం, నేను ఏమారిపోయాను. ఈ నా పరిస్థితిని అంగీకరించగలిగిన మనోస్థాయి నా కుటుంబానికి మాత్రమే ఉంది. ఆ నమ్మకము భర్తకి ఎప్పుడూ కుటుంబంపైనుంటది. ఈరోజు అనేక మంది ఏం చేస్తున్నారు? వెంటనే ఈరోజున్నవారు దానికంటే ఎంతో మోసం. వెనువెంటనే ఆయన పనికిరాడండి, ఆయనకి ఎటువంటి సామర్థ్యం కూడా లేదు, నేను నా ఆఫీసులో హెచ్ఆర్ లెవెల్కి వచ్చేశాను, ఆయన ఇంకా అదే లెవెల్లో ఉన్నాడు, ఆయనకే సామర్థ్యం లేదు, అలా చెప్పి డిస్కరేజ్ చేయడం, కొంత అనగార్చడం. నేను చెప్తున్నాను, మీకు సామర్థ్యం అధికంగానే ఉండనివ్వండి, మీ సామర్థ్యంలో ఎటువంటి ఒక భేదాభిప్రాయం లేదు. ఎందుకు మీకున్న సామర్థ్యాన్ని మీ భర్తతో కలిసి చేయకూడదు? లోకస్తులే ఈ విషయాన్ని చెప్తున్నారు. ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందని లోకస్తులు చెప్తున్నారు. కాని బైబిల్లో ఆ కార్యాన్ని మొట్టమొదటగా తలపెట్టింది దేవుడే. ఏ ఒక మగవానిగా ఉన్నప్పటికీ అతడు వేరుగా ఉండడం మంచిది కాదని, అతని వెనుక ఖచ్చితంగా ఒక భార్య ఉండాలని చెప్పి అలా తీసుకొచ్చి తలపెట్టింది దేవుడే. అలా ఉంటున్నప్పుడు ఎందుకు మీరు కొన్ని విఫలాలొచ్చినప్పుడు అంగీకరించడం లేదు? ఎదురు చూడకుండా ఒక ఆశీర్వాదం వచ్చినప్పుడు మీరు అంగీకరిస్తున్నారు కదా. ఎదురు చూడకుండా హఠాత్తుగా బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు మీ పేరున ల్యాండ్ ఉండింది, అది మీకే తెలీదు, అమ్మాము, మీ భాగం అందులో పది లక్షలొచ్చింది, ఇద్దామని వచ్చాము, వద్దు వద్దు, అది మా భర్త తరపుంది, అవసరం లేదంటారా? మీరేం చెప్తారు? అదేదో నా భర్తది నాకే సొంతమవుతుంది, మేమిద్దరమూ ఒకటే, ఆయన వేరే నేను వేరే కాదు, ఆ పది లక్షలు నాకు సొంతమే, ఆ వచ్చిన భాగాన్ని మీరు పొందుకుంటున్నారు కదా. ఎదురుచూడని ఆశీర్వాదం వచ్చేప్పుడు అంగీకరించే మీరు ఎదురుచూడని ఒక నష్టం వచ్చినప్పుడు ఎందుకు అంగీకరించడం లేదు?
ఇప్పుడు ఇక్కడ ఇస్సాకుని ఒకటికి రెండుసార్లు ఏమారుస్తున్నారు, రెండు కంటే మూడుసార్లు ఏమారుస్తున్నారు. అబ్రహాము బావులను పూడ్చివేశారు, అతను త్రవ్వించిన బావులను పూడ్చివేశారు, రెండవసారి త్రవ్వింది కూడా పూడ్చివేశారు. అయినను ఒక్క మాట కూడా, ఒక్క మాట రెబ్కా, ఏంటండి ఇలాగంతా చేస్తున్నారు, మీరు చూస్తూ ఉండిపోయారే. వాక్యం చెప్తుంది, అతను వాగ్వాదము చేయలేదు, అతను వారితో మాట్లాడలేదట. ఈరోజు వాగ్వాదానికి దిగని భర్తను చూసి మీరేమంటారు? ఆయన నోరులేని జీవండి, ఆయన్ని అందరూ ఏమారుస్తారండి, ఆయన్ని చూస్తేనే అమాయకుడని రాసి ముఖం మీద ఉంటుంది అలా అంటున్నారు. లేదండి, మీ భర్త ఒక నీతిమంతుడుగా ఉన్నాడు. నేను మీకు ఒక నిజాన్ని చెప్తున్నాను. ఒకవేళ మీ దృష్టికి ఆయన సామర్థ్యం లేనివానిగా ఉండొచ్చు, మేబీ అందరికంటే కొంత చురుకు తక్కువైండొచ్చు, అందరికంటే కొంత యాక్టివ్నెస్ తక్కువైండొచ్చు. అయితే ఒకటి, అతడు దేవుని చేత ఎన్నుకొనబడిన మనిషి అయినట్లయితే, దేవుని అంగీకరించిన వానిగా ఉన్నట్లయితే, అతనొకవేళ సమర్థత లేనివానిగా ఉన్నట్లయితే కూడా అతనిని ఆశీర్వదించడానికి దేవుడు శక్తిమంతుడైన వానిగా ఉన్నాడు. అతన్ని అందరూ అన్ని రోజులు ఏమార్చడానికి దేవుడు వదలడు. నేను మరలా చెప్తున్నా, దేవుని యొక్క పిల్లలను మనుషుడు ఏమార్చితే దేవుడు ఆశీర్వదిస్తాడు. మనం ఏమారుతూ ఉండడం అన్నది దేవుడు చెప్పలా, షార్పుగా ఉండాలి. మరికొన్ని సమయాలలో మనం తెలియకుండా ఏమారిపోతుంటాం. మీరు బాగా గమనించండి, యేసుక్రీస్తు తను ఒకడు అప్పగించబోతున్నాడని కూడా తెలిసి అతన్ని కూర్చోబెట్టి అతనుకు బలనిచ్చి అతన్ని శాంతముగా పంపుతున్నాడు. ఏం చెప్పి పంపుతున్నాడు? నువ్వెళ్ళి చెయ్యాలనుకున్నది త్వరితముగా చెయ్యి. ఇదే మనమైతే ఏం చెప్తాము? ఒకడప్పగించబోతున్నాడు, ఇన్ని పాటులకు అతనొక్కడే కారణము, ఆ ఒక్క మనిషిని ఇతను పంపివేశాడే. పేతురైతే ఏం చెప్పిండేవాడు? ఆ మనిషిని పంపేశాడే, ఆ మనిషిని మాత్రం నా కంటికి చూపించుంటే అతని నేను వదిలిపెట్టుండేవాణ్ణి కాదని మనం చెప్తాం. ఇప్పుడు యేసు ఏమారాడా? ఏమారి పంపాడా? కాదు. యేసుకు తెలుసు అతనే అప్పగించబోతాడని. అయినను కూడా అతన్ని పంపుతున్నాడు, అతన్ని బయటికి పంపుతున్నాడు. నువ్వెళ్ళు, ఎందుకు? దేవుని ప్రణాళిక అది. అదేవిధంగా కొన్ని వేళలో మనం మోసపోయే రీతిగా ఉంటుంది. మిగతా వారి దృష్టికి అలా కనపడతాము. కొందరు మీ కుటుంబాలను గూర్చి కొరత చెప్పొచ్చు, కొందరు మీ భర్తను గూర్చి కొరత చెప్పొచ్చు. మీరు వెంటనే కూర్చుని కొరతను మాట్లాడద్దండి. ఒక మాట మీ కుటుంబాన్ని గూర్చి కొరత చెప్తే వెంటనే అది ఆమోదించి వెంటనే నాలుగు మాటలు మీరు చెప్పడం, అవునండి ఆయన దేనికి లాయకు లేదు. మీరు వెంటనే ఆ విధంగా చెప్పిన వెంటనే ఆ భర్త కొరకు మాట్లాడే ఒక వ్యక్తి మీరు మాత్రమే గదా. మీరే మాట్లాడకపోతే ఏం జరుగుతుంది యోచించండి. ఇదే ఈరోజు జరుగుతుంది. ఇప్పుడు నేను భర్తని చెప్తున్నాను, అది అట్లే మీరు భార్యగా మార్చుకోవచ్చు. ఒకవేళ మీ భార్య ఎదురుచూసినంత రీతిగా ఉండకపోవచ్చు, వారి సామర్థ్యము తక్కువ, మీరెదురుచూసిన చలాకితనం లేదు, మీరట్లే ఆ డౌన్ టు ఎర్త్ ఎదురు చూస్తున్నారు. అలా లేదు, ఉండనివ్వండి. Okay, no issues, no issues, వదిలి వెళ్ళండి. ఆమె ఎలాగుందో అలాగే యాక్సెప్ట్ చేయండి, అలాగే వెళ్ళండి.
ఎందుకు చెప్తున్నాను? పలు సమయాలలో వెళ్ళి ఇప్పుడు మనము ఈ కొరతను మాట్లాడి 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 మనం మాట్లాడే కొరతే ఇంకా వారిలో ఎక్కువ అవుతూ ఉంది. పలు సమయాలు ఇదే జరుగుతుంది. మనం అనుకుంటాం వాళ్ళ దగ్గరున్న కొరతను మనం చెప్తున్నామని. వాస్తవం ఏంటంటే మనం మాట్లాడే కొద్దీ వారి కొరత ఎక్కువ అవుతుంది. ఒక కార్యాన్ని మనం తిరిగి తిరిగి చెప్తూ ఉంటే అదే జరుగుతుంది. ఎందుకంటే మనం నోటితో ఏం చెప్తామో అదే జరుగుతుంది కదా. ఈరోజు పలు సమయాల్లో అదే జరుగుతూ వస్తుంది. కూర్చోండి, భర్త విఫలమయ్యాడా, వ్యాపారంలో నష్టమా, లేక మోసము చేశారా, ఉండనివ్వండి, కూర్చొని మాట్లాడండి. ఒకటి మాత్రం తెలుసుకోండి, ఏ జీరోలో ఉన్నప్పటికీ తిరిగి పైకి తీసుకెళ్ళడానికి దేవుని వల్ల కుదురుతుంది. దేవుడు అనుకుంటే పశువులను మేపేవానిని రాజుగా ఆయన చేయగలడు. అదే దేవుడు అనుకుంటే రాజుగా కూర్చున్న వానిని గడ్డిని తినిపించడం ఆయన వల్ల కుదురుతుంది. రెండు బైబిల్లో ఉండే సంభవాలే. వృద్ధి అన్నది దేవుని చేతిలో ఉంది. అయితే మనమప్పుడు అలాగ నడుచుకుంటున్నాము. అందువల్ల బైబిల్ తేటగా చెప్తుంది, నా దీనస్థితిని గమనించిన వానిని స్తుతించుడి అని ఉంది. ఎందుకంటే ఈ దీనస్థితిని జ్ఞాపకం ఉంచుకోవడమే ఎంతో ముఖ్యం. నేను కష్టపడుతున్నప్పుడు ఒకరు నుంచుంటున్నారు, నా ఉపద్రవంలో ఒకరు నాతో కూడా ఉంటున్నారు, నా వేదనలో ఉన్నప్పుడు ఒకరు నాతో కూడా ఉన్నారు అనే ఒక ఆలోచన వస్తుంది కదా. అటువంటి ఆలోచనే మిమ్మల్ని చివరి వరకు కూడా మరవకుండా ఉంటారు. మీరు వేదన పడుతున్న సమయంలో, కష్టపడుతున్న సమయంలో, ఉపద్రవంలో ఉన్న సమయంలో గుచ్చి చెప్పడం అనేది వారిని కొంత హేళనగా మాట్లాడేది, వారిని గూర్చి కేవలముగా మాట్లాడి కొంత మనసు కష్టపెట్టేది, ఇవన్నీ వారి మనసులో అట్లే అతుక్కుని బిగించుకుని పోతున్నాయి. ఒకరోజు వస్తుంది అవన్నీ వారు మర్చిపోతున్నారు. మనం మర్చిపోతాం, కాని వారి హృదయంలో అది మర్చిపోరు, అది అట్లే ఉంటుంది. ఆ దీనస్థితిలో నాకొకడు సహాయం చేశాడే, అతనినే వారి దృష్టిలో ఉంచుకుంటారే గాని ఇలా మాట్లాడేటువంటి వ్యక్తులందరినీ మీరు కూడా దాన్ని బైబిల్లో చూడండి. ఎంతోమంది సహాయం చేసినప్పుడు దావీదు మరవకుండా ఉండాడు. అయితే దావీదు మరవని మరొక వ్యక్తి ఎవరు తెలుసా? షిమీ. అతను ఆ షిమేయిని మర్చిపోకుండా ఉన్నాడు చూడండి. కారణం ఏంటి అని అడిగినట్లయితే, ఈ షిమేయి దావీదు ఉపద్రవంలో ఉన్నప్పుడు అతను పలికినటువంటి మాటలు, అదే ఎంతో ముఖ్యం. బాగా గమనించండి. మీ భర్త ఒకవేళ సమర్థత లేనివానిగా ఉంటే, మీ కుటుంబంలో అది భార్య కావచ్చు, కొంత సమర్థత లేనివారిగా ఉండొచ్చు, మీరనుకున్నట్టుగా వారు వంట చేయలేకపోవచ్చు, మీరు అనుకున్నట్టుగా వారి దగ్గర చలాకితనం లేకపోవచ్చు. ఎందుకు పిల్లలు కూడా కొందరట్లే పిల్లల్ని చిన్నబుచ్చుతూ ఉంటారు. ఆ పిల్లవాణ్ణి చూడు, ఆ పిల్లవాణ్ణి చూడు, చదువు తినడానికి గతిలేని పిల్లలందరూ కూడా బాగా చదువుతున్నారు. ఏమండి మరి తిండికి చదువుకి ఒక్క సంబంధమూ లేదు. బాగా తినేవాడు చదవడు, బాగా తిననివారే బాగా చదవగలరు అనే ఉద్దేశము ఈరోజు చలామణిలో ఉంది. అక్కడ చూడు, తిండికి గతిలేని వారందరూ బాగా చదువుతున్నారు, తిండికి గతి ఉన్నవాళ్లు బాగానే చదువుతున్నారు. అది ఒక జ్ఞానము. ఆ జ్ఞానమన్నది కొందరికి ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది. ఒకరికి చదివే తెలివి ఎక్కువ ఉంటుంది, ఒకరు చదివే తెలివి తక్కువ ఉంటుంది. కొంతమందికి ఐక్యూ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఐక్యూ తక్కువగా ఉంటుంది. ఇవన్నీ పెట్టుకుని మనము అణగార్చకూడదు. వారిని డిస్కరేజ్ చేస్తూ అనేక మంది జీవితాలు ఇందువల్ల నాశనమవుతున్నాయి.
ఇప్పుడు మీకొకటి చివరిగా చెప్పి ముగించాలనుకుంటున్నాను. కుటుంబంలో ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకోండి. అది పిల్లలు కానివ్వండి, భర్త కానివ్వండి, భార్య కానివ్వండి, ఎంకరేజ్ చేయండి. అదిను విఫలులుగా ఉన్నప్పుడు ఎంకరేజ్ చేయండి, నష్టపడుతున్నప్పుడు ఎంకరేజ్ చేయండి. పిల్లలు ఒకవేళ మార్కులు తక్కువ తీస్తున్నారా, వెంటనే ఏం చెప్పదు, పోయింది నీ జీవితం, పోయింది, నీకు భవిష్యత్తే లేదు. అసలు ఎవరు చెప్పారండి మార్కులో భవిష్యత్తు ఉందని చెప్పి? దేవుని యొక్క చేతిలోనే భవిష్యత్తుంది, మార్కులో భవిష్యత్తు లేదు. మరి ఈ కోర్సు కాకపోతే మరొక కోర్సు, ఈ సబ్జెక్టు కాకపోతే మరొక సబ్జెక్టు, ఇందులో ఈ దారి కాకపోతే మరొక దారి. ఆ పిల్లవాణ్ణి నీకిచ్చినవాడు ఆ పిల్లవాని భవిష్యత్తు కూడా నిర్ణయించి ఉంచాడు. అది ఒక్కరోజు క్రింద వదిలిపెట్టడు. అయితే మీరు ఆ విఫలము సంధించినప్పుడు, కొంత బలహీనపడినప్పుడు, కొంచెం నష్టమైనప్పుడు, మోసపోతున్నప్పుడు కొంత కూర్చుని ఆదరణగా మాట్లాడి చూడండి, చెయ్యినిచ్చి చూడండి, రెండు మాటలు కేర్ తీసుకుని మాట్లాడి చూడండి. మిమ్మల్ని మీ లైఫ్ లాంగ్ కూడా వారు మర్చిపోరు. గొప్పగా హెచ్చింపబడుతున్నప్పుడు అందరికీ ముందుగా మిమ్మల్ని హెచ్చించి వారొక మాట చెప్తారు. ఆ స్థలములో వారు చెప్తారు, వీరిని ఎప్పుడూ మరిచిపోను, ఈ పరిస్థితిలో వీరు నాకు చేసిన సహాయము నా వల్ల మరిచిపోలేను అని. మీ భర్త అనేకులకు ముందుగా మిమ్మల్ని పొగిడేవానిగా ఉంటాడు. మీ భార్య అనేకులకు ముందుగా మిమ్మల్ని పొగిడేవారిగా ఉంటారు. ఈరోజు తీర్మానం చేసుకోండి, విఫలములో దీనత్వములో నేను ఆదరణగా ఉంటాను. ఇదే రెబ్కా దగ్గర, ఇస్సాకు దగ్గర ఉన్నటువంటి ఒక ముఖ్యమైన విషయం. వీరి దగ్గర ఇంకా ఎన్నో క్వాలిటీస్ మనం నేర్చుకోవాల్సి ఉంది. దేవునికి చిత్తమైతే మరొక అర్ధగంటలో వీరిని గూర్చి ఇంకా కొంత మనం అధికంగా చూడబోతున్నాం. నేను కుటుంబాల కొరకు ఒక చిన్న ప్రార్థన చేయాలని ఇష్టపడుతున్నా. ప్రార్థించి ముగిస్తాను. సర్వశక్తిమంతుడైన మా తండ్రి, ఈరోజు కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొప్ప చీలికలను, ఈ ఈగో, వారి మధ్య ఉన్నటువంటి హెచ్చు తగ్గులు, భర్తను గూర్చినటువంటి హెచ్చు తగ్గులు, భార్యను గూర్చిన హెచ్చు తగ్గులు, చదువును గూర్చిన హెచ్చు తగ్గులు, అంతస్తులను గూర్చిన హెచ్చు తగ్గులు అన్నీ కూడా మారనివ్వండి ప్రభువా. ఈరోజు మూడు పేటల తాడుగా మీరు మూడో వ్యక్తిగా ఉండి కుటుంబాల మధ్య కనపడుతున్న ఇటువంటి నష్టాలను, ఆ వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడుతున్నప్పుడు వారి మధ్య ఎటువంటి చీలికలు రాకుండా, ఆర్థికంగా ఏర్పడుతున్న హెచ్చుతగ్గుల వల్ల వారి మధ్య చీలికలు ఏర్పడకుండా నీ కంచె వేసి వారిని కాపాడండి ప్రభువా. మీ మహిమగల హస్తంలో పెడుతున్నాను. మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అప్పచెప్పి ప్రార్థిస్తున్నాను మా జీవముగల మంచి తండ్రి. ఆమెన్.